Hello guys, welcome to my YouTube channel Wander with Rishi. So అందరికీ డౌట్ వచ్చేసింది ఏంటంటే వాండర్ విత్ రిషి. రిషి వచ్చేసి యాక్చువల్గా నా పేరు వచ్చేసి గిరి, బట్ రిషి ఎందుకు పెట్టుకున్నానంటే నేను వచ్చేసి నా ఛానల్ మంచిగా ఉండాలని చెప్పేసి, లేదా అందరూ గిరి గిరి అని పిలుస్తుంటారు. సో నేను వచ్చేసి నేమ్ అనేది చేంజ్ చేసుకున్నాను, రిషి అని పెట్టుకున్నాను. సో అందులో మీకు ఏం డౌట్స్ ఏమి ఉండవు. అందరూ అంటున్నారు వాండర్ విత్ రిషి అంటే వాండర్ అంటే ఎవరికి అర్థం అవ్వట్లేదు. Wander wander is nothing but సంచరించుట, is nothing but explorer, the explorer. Traveller తెలుసు, ఎక్స్ప్లోరర్ ఇలా ఉంటాయి కదా, టూరిస్ట్. ఒక గైడ్ వెనకాల వెళ్తే అదొక టూరిస్ట్ అంటారు. మనకంటూ మనము సొంతంగా తిరుగు లైక్ ఏదైనా కంట్రీస్ లేదా ఏదైనా స్టేట్స్, డిఫరెంట్ స్టేట్ వెళ్తే తిరగాని ట్రావెలింగ్ అంటారు. సో I'm అక్కడ ఉన్న వ్యక్ ప్లేసెస్ని కానీ, ఏదైనా వ్యక్తుల గురించి కానీ, అక్కడ ఏదైనా నేచర్ గురించి కానీ లైక్ ఇన్డెప్త్గా మనము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడమే వచ్చేసి, ప్లస్ మనం దాంట్లో ఇంక్లూడింగ్గా ట్రావెలింగ్ చేయడమే the explorer అంటారు. So I'm nothing but wander is nothing but సంచరించ the explorer, Wander with Rishi. This is my YouTube channel name, Wander with Rishi. So doubts clear. So అది పక్కన పెట్టేస్తే ఈ యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టానంటే ఆల్మోస్ట్ అందరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు, గ్రో అప్ అయ్యారు, ఇన్కమ్ సంపాదిస్తున్నారు. సో ప్రజెంట్ నేను వచ్చేసి ఈ సిచ్యువేషన్లో ఈ టైంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ ఛానల్ రీసెంట్గా స్టార్ట్ చేశాను. లైక్ స్టార్ట్ చేసి కూడా ఒక వన్ మంత్ కూడా కాలేదు. లైక్ వ్యూస్ అనేది నేను పెట్టిన ఒక ఫోర్ ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్ పెట్టాను. అందులో త్రీ వచ్చేసి food eating challenges and one వచ్చేసి క్యాంపింగ్ ఇన్ ఫారెస్ట్ అని ఒకటి పెట్టాను. అండ్ క్యాంపింగ్ వీడియో అనేది పెట్టాను. సో వ్యాండర్లో వచ్చేసి నేను ఓన్లీ ట్రావెలింగ్ అని కాదు, నా ఛానల్ వచ్చేసి మొత్తం మీద త్రీ టైప్స్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఫోర్త్ టైప్ వచ్చేసి తర్వాత చెప్తాను. ఫస్ట్ వచ్చేసి క్యాంపింగ్ వీడియోస్, అది వీక్లీ వన్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి food eating challenges, mainly food eating challenges weekly ఒక three to four videos upload అవుతాయి. దాని తర్వాత నేను ఈ ఫోర్ మంత్స్ తర్వాత after I'm going to start in the May May మంత్లో వచ్చేసి స్టార్ట్ చేద్దాం, లైక్ ఉగాది తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. It's nothing but travelling all around the world, which is one ninety six countries I'm going to travel. So మొత్తం మీద నూట తొంభై ఆరు దేశాలు నేను తిరగబోదాం అనుకుంటున్నాను, అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా అది కూడా. సో అండ్ ఇంకోటి వచ్చేసి ఫోర్త్ది ఎగ్జాంపుల్గా పెట్టేసాను కదా, అది వచ్చేసి ఇంక్లూడ్ చేస్తే ఈ ఛానల్లో ఇంక్లూడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దానికంటే ఒక సపరేట్ ఛానల్స్ ఉండాలి. లైక్ మనకందరికీ తెలిసిందే, తమిళనాడు నుంచి సింప్లీ శరత్ అన్న, సింప్లీ శరత్ వీడియోస్ అంటే గోస్ట్ హంటింగ్ ఛానల్స్. లైక్ మన తెలుగు స్టేట్స్ నుంచి వచ్చేసి ఒంటరి విహారీ ఉన్నాడు అండ్ రాయల్ విహారీ వి who is known as present Telugu ghost hunter, the number one ghost hunter Royal Vihari. మీరు డైలీ తన videos like Wednesday and Saturday upload చేస్తుంటాడు ghost hunting videos, which is uncredible incredible sorry incredible మొత్తం మీద. సో గోస్ట్ వీడియోస్ కూడా పెడదామని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా కామెంట్ చేస్తే, లేదంటే ఏమైనా ప్లేసెస్ సజెస్ట్ చేస్తే నేను వచ్చేసి ఆ గోస్ట్ వీడియోస్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. లైక్ సోలోగానే కావచ్చు, లేదంటే ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే, లైక్ ఏదైనా ప్లేసెస్ తెలిస్తే, లేదంటే జాయిన్ అవుదామని చూస్తే మెసేజ్ చేయండి, కామెంట్ అయినా చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, దాంట్లో పర్సనల్గా మెసేజ్ అయినా చేయండి. గోస్ట్ హంటింగ్ ప్లేసెస్ కానీ, లేకపోతే లేదు లేదన్నా నేను మీతో పాటు జాయిన్ అవుదాం అనుకున్నాను, హంటింగ్ వీడియోస్ చేద్దాం అనుకున్నా అంటే ష్యూర్. నేను వచ్చేసి హైదరాబాద్లో ఉంటాను, వచ్చేసి మేడ్చల్లో ఉంటాను. సో నియర్ బై ఎవరైనా ఉన్నారు అని అంటే వచ్చి జాయిన్ అవ్వచ్చు, దాంట్లో నో ప్రాబ్లం. నేను ఎటువంటి అమౌంట్ తీసుకోను, ఏం తీసుకోను. సో ఎవరైనా ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి గ్రో అవుదాం అనుకుంటున్నారు, లేదా అంటే నాలాగా, లేదంటే ఆల్రెడీ ఇంతకుముందు యూట్యూబ్ వీడియోస్ చేసి లైక్ కో లైక్ లైక్ కొలీగ్గా కలిసి చేస్తాం అనుకుంటున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే, ఇద్దరు బాయ్స్ ఆర్ గర్ల్స్, ఇద్దరు మెన్ ఆర్ ఉమెన్, ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే నాతో పాటు వచ్చి జాయిన్ అయ్యండి. కింద కామెంట్ చేయండి, నేను వాళ్ళకి పర్సనల్గా మెయిల్ ఐడి పెడతాను, దాంట్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కానీ ఏదైనా షేర్ చేయండి. మా పర్సనల్గా అంత కలిసి వీడియోస్ అయితే చేద్దాం. గోస్ట్ హంటింగ్ వీడియోస్ కానీ, ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్ కానీ, ట్రావెలింగ్ కానీ. ట్రావెలింగ్ అయితే ఇప్పుడైతే లేదు, ట్రావెలింగ్ వచ్చేసి మేలో అయితే స్టార్ట్ అవబోతుంది. అండ్ ట్రావెలింగ్ ఫస్ట్ ట్రావెలింగ్ గురించి చెప్తాను. ట్రావెలింగ్ వచ్చేసి మేలో స్టార్ట్ అవబోతుంది, ఇప్పుడైతే ప్రజెంట్ ఏవి లేవు. నేను ఇంతకుముందు ట్రావెలింగ్ చేశాను, గోవా చేశాను, all almost all south part కింద ఉన్నదంతా కవర్ చేశాను. లైక్ గోవా, కర్ కర్ణాటక, తమిళనాడు, తమిళనాడు మేబీ చేయలేదు, Andhra and Kerala, almost all కింది సౌత్ పార్ట్ మొత్తం, అండ్ మహారాష్ట్ర పైన ఉంది మహారాష్ట్ర, ఇవి కొద్దిగా ఎక్స్ప్లోర్ అయితే చేశాను. బట్ వీడియోస్ అంటూ నేను ఏం చేయలేదు. సో ప్రెస్ తర్వాత ఇప్పుడు చేయబోయే ఏదైతే ఉందో యూట్యూబ్ వీడియోస్ కోసం కాబట్టి ప్రతిదీ వీడియోస్ అయితే చేయ చేయాలనుకుంటున్నాను. సో ఎవరైనా ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ ఉంటే అది కొద్దిగా టైం అయితే పడుతుంది. ప్రజెంట్ అయితే food eating challenges and camping videos and cycling vlogs కూడా, సైక్లింగ్ వ్లాగ్స్ కూడా చేయబోతున్నాను. ఇన్ కేస్ ఎవరైనా men or women interested cycling vlogs చేద్దామనంటే cycling vlogs కూడా నేను all all around the world చేద్దాం అనుకున్నాను. అంటే అన్ని దేశాలు సైకిల్ మీద తిరుగుదామని నాకు రంజిత్ ఆన్ వీల్స్తో ఇన్స్పైర్ అయ్యాను. రంజిత్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో నేను ఇన్స్పైర్ అయ్యాను, సో చేద్దామని అనుకున్నాను. బట్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చేద్దామని అంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. కలిసి సైక్లింగ్ వీడియోస్ చేద్దాము, అలా వాళ్ళు సైకిల్ మీద వాళ్ళ వాళ్ళు తిరుగుదాము. లేదు వద్దు ఫ్లైట్స్ ట్రైన్స్లలో తిరుగుదామని అంటే అట్లయినా పర్లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, మనీ ఉన్నాయంటే, మనీ మినిమం ఎంత లేదు అనుకున్నా వచ్చేసి ఒక వన్ టూ ల్యాక్స్ అయితే మినిమం వన్ ల్యాక్ అన్నా సేవింగ్స్గా పెట్టుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీయే, బట్ అమౌంట్ అయితే ఉండాలి. ఎందుకంటే నేను నాకు సరిపడని అమౌంట్ నేను చేసుకోగలను. సో మీకు సరిపడా అమౌంట్ మీరు సేవ్ చేసుకోండి, పెట్టుకోండి. చేద్దామను కలిసి చేద్దామని అనుకుంటే. కాకపోతే ఏంటంటే మళ్ళీ మిగతా అన్ని ఎక్స్పెండిచర్స్ వచ్చేసి అందరికీ ఈక్వల్గా పడతాయి. ఒకటి ఒక దగ్గర ఏంటంటే ఫుడ్ దగ్గర వచ్చేసి అండ్ అకామిడేషన్ దగ్గర వచ్చేసి ఒకటే షేరింగ్లో అయితే వెళ్తుంది. ఫ్లైట్ టికెట్స్ కానీ ఇప్పుడు ఇద్దరు ఇంకో వ్యక్తి వచ్చేసి సపోజ్ మీ నుంచి ఎవరైనా వ్యక్తి వచ్చేసి నాతో పాటు ట్రావెల్ చేస్తారంటే అందులో ఫ్లైట్ టికెట్స్ నీది నువ్వు పెట్టుకోవాలి, నాది నేను పెట్టుకుంటాను. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ట్రావెలింగ్లో షేరింగ్ పోతుంది, ఫుడ్లో షేరింగ్ పోతుంది అండ్ అకామిడేషన్లో షేరింగ్ పోతుంది. ఒకటి ట్రా అది ఏవైతే ఫ్లైట్స్ ఒకటి ఏవైతే ఉన్నాయో అది ఒకటి మీరైతే పెట్టుకోవాలి ఓన్ ఓన్గా, అంటే ఎవరి దాన్ని పెట్టుకోవాలి. నాది నేను పెట్టుకుంటాను, మీది మీరు పెట్టుకోవాలి, మీది అది ఫుడ్ అకామిడేషన్ ఇవన్నీ మనం చూసుకోవచ్చు, షేరింగ్ చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ అయితే మెసేజ్ చేయండి, కింద కామెంట్ చేయండి. అండ్ వచ్చేసి క్యాంపింగ్ వీడియోస్ అయితే యాజ్ చేసి ఇంతకుముందు చెప్పినట్టు వీక్లీ వన్స్ ఒకటి వస్తుంది. అండ్ దాని తర్వాత డైలీ ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్ అయితే వస్తాయి. డైలీ అంటే డైలీ అని చెప్పలేను, కాకపోతే వస్తాయి ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్. వీక్లీ ఒక త్రీ అన్న ఫోర్ అన్న ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్ వస్తాయి. ఇన్ కేస్ ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్లో అందరూ వీడియోస్ చేస్తున్నట్టు లైక్ త్రీ మెంబర్స్ అన్న అట్లీస్ట్ ఉండాలి, లేదా ఫైవ్ మెంబర్స్ అన్న ఉండాలి ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్. బట్ నా కాన్సెప్ట్కి వచ్చేసి ఏంటంటే ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్లో ఎవరు లేకపోయినా, ఇన్ కేస్ ఎవరు లేకపోయినా కలిసి చేసేటప్పుడు లైక్ త్రీ మెంబర్స్ లేకపోయినా కూడా single person food eating challenge. నా ఓన్ ఐడియా ఏంటంటే నేను ఒక ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటాను, దానికి ఒక టైమర్ పెట్టుకుంటాను ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి. ఈ ఫైవ్ మినిట్స్లో నేను ఆ ఫుడ్ అనేది కంప్లీట్ చేయకుంటే నాకు నేనే రివెంజ్ ఛాలెంజ్ పెట్టుకుంటాను. లైక్ ఇప్పుడు suppose biryani, chicken biryani eating challenge అనే ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్ పెట్టుకున్నాను, ఎవరు లేరు, సోలోగా చేస్తున్నాను. సో సోలోగా చేసేటప్పుడు ఏంది, మీకు ఎంటర్టైన్మెంట్ చేయాలి కాబట్టి ఫుడ్ ఈటింగ్ చేస్తాను, దాంతోపాటు టైమర్ పెడతాను, ఫైవ్ మినిట్స్ అనేది ఫైనల్ ప్రెడిక్షన్ అనేది పెడతాను. అది ఫుడ్ని బట్టి ఉంటుంది, చిన్న ఐటమ్స్ తీసుకున్న టైమర్ కూడా తగ్గిపోతుంది. సో మొత్తం మీద సపోజ్ బిర్యానీ చెప్తున్నాను కాబట్టి ఫైవ్ మినిట్స్ అనేది పెడతాను. ఈ ఫైవ్ మినిట్స్లో ఫుడ్ తింటే ఓకే సేఫ్, ఇన్ కేస్ తినకుంటే రివెంజ్ ఛాలెంజ్, నాకు నేనే revenge challenge, at the same time revenge challenge కూడా అప్పుడే వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. మీకు ఎంటర్టైనింగ్గా ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో ఎవరైనా లైక్ క్యాంపింగ్ వీడియోస్ ఇంట్రెస్టెడ్ ఉన్నా, లేదంటే ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్లో ఇంట్రెస్టెడ్ ఉన్నా, ఆర్ హాంటింగ్ వ్లాగ్స్లో ఇంట్రెస్టెడ్ ఉన్నా, లేదంటే ట్రావెలింగ్ ఏదైతే మేలో స్టార్ట్ చేయబోతున్నానో అది ఇంట్రెస్టెడ్ ఉన్నా కామెంట్ చేయండి. ఏది ఇంట్రెస్ట్ ఉందో అది కామెంట్ చేయండి. నేను వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్లో ఉంటాను. నియర్ బై ఉన్న వాళ్ళు కాంటాక్ట్ కండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ పెడతాను, మెసేజ్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. నేనే పర్సనల్గా నా మెయిల్ ఐడి ఇస్తాను, దాంట్లో మెసేజ్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తాను, మాట్లాడండి నాతో పాటు. దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. వీసాస్కి నో ప్రాబ్లం, నాకు all around the world visas అన్నీ తెలుసు. కాకపోతే ఏంటంటే అమెరికా వీసా ఒకటి అప్లై చేసుకోవాలి, కెనడా వీసా ఒకటి అప్లై చేసి పెట్టుకోవాలి. ఎందుకని అంటే ఇండియన్ పాస్పోర్ట్ ప్రకారం మనం వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ కంట్రీస్కి ఎలిజిబుల్ అంతే. వీసా ఫ్రీ కానీ, వీసా అన్అరైవల్ కానీ, వీ నార్మల్గా వీసా అప్లై చేసుకోవడం వెళ్తుంటాం. ఈ త్రీ త్రీ టైప్స్ ఆఫ్ వీసాసే ఉంటాయి. సో బట్ అయితే ఎందుకు అమెరికా వీసా అంటే ఆ visa valid, America visa, Canada visa ఏవైతే ఈ టూ వీసాస్ అప్లై చేసుకున్నామంటే టూరిస్ట్ వీసానే, not F one visa or H H B H one F one visa, ఈ స్టూడెంట్ వీసాలు, ఈ ఆ వీసాలు, వర్క్ వీసాలు, వర్క్ పర్మిట్స్ ఇవి కావు. ఓన్లీ టూరిస్ట్ వీసానే. అది టెన్ ఇయర్స్ వస్తుంది వ్యాలిడిటీ. ఆ టెన్ ఇయర్స్లో మనము ఆల్ అరౌండ్ the world తిరగచ్చు. కెనడా వీసా ఉన్న, అమెరికన్ వీసా ఉన్న, U S visa, which is U S visa, tourist visa. నాకు తెలిసి యూఎస్ వీసా వచ్చేసి మనం ఈ ఇయర్ అప్లై చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ స్లాట్ దొరుకుతుంది. ఇప్పుడు అంత టఫ్ అయిపోయింది. కెనడా వీసా మేబీ వస్తుండొచ్చు, బట్ యూఎస్ వీసాకి అయితే three lakhs bank balance statement ఉండాలి. అది విత్ ఓ వన్ మంత్ ఓల్డ్ అయి ఉండాలి. సో వీసా అప్లై చేసుకునే ముందు ఒక త్రీ ల్యాక్స్ మీ ఫ్రెండ్స్ దగ్గర నుండి ఎక్కడ నుంచి తెచ్చి అకౌంట్లో వేసి పెట్టుకొని ఆ తర్వాత వీసా అప్లై చేసుకోండి. It should be twenty one days old funds. మనం నార్మల్గా స్టూడెంట్ వీసాకి వెళ్తుంటాము. ఎందుకంటే నేను you UK వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను. Like Teesside University, one of the top university which is in Middlesbrough, and and also the campus located in another campus which is located in London. యాక్చువల్గా నాకు లండన్ క్యాంపస్లో వచ్చింది, బట్ నేను దాని తర్వాత ఫీజు పే చేశాను. బట్ తర్వాత వచ్చేసి సెప్టెంబర్ ఇంటేక్కి లైక్ మిడిల్స్బర్గ్కి షిఫ్ట్ అయ్యాను, which is London is too costly. So అందుకని చెప్పేసి మిడిల్స్బర్గ్కి షిఫ్ట్ అయ్యాను. బట్ కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల డ్రాప్ అయిపోయాను. ట్యూషన్ ఫీజు అయితే పే చేశాను. Almost all my tuition fees was it's probably for two years, like two years కూడా కాదు, అది సిక్స్టీన్ మంత్స్ కోర్సే వచ్చేసి it twenty five lakhs అయింది. డిపాజిట్ వచ్చేసి ఆరు లక్షలు కట్టాను. సో ఎందుకని చెప్పేసి లోన్ మొత్తం క్లియర్ చేసేస్తాను, అయిపోయింది అదంతా సెకండరీ థింగ్, ఇదంతా తెచ్చిపెట్టేసండి.
అండ్ ప్రజెంట్ మనకు వచ్చేసి మనం యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ ఛానల్ మీద చేయాలనుకుంటే సైక్లింగ్ వ్లాగ్స్ ఉన్నాయి. సైక్లింగ్ వ్లాగ్స్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. లేదంటే ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అది మెసేజ్ చేయండి. లేకపోతే క్యాంపింగ్ వీడియోస్ వీక్లీ వన్స్ అన్నా నాకు టైం లేదు, నేను క్యాంపింగ్ వీడియోస్ నుండి పాల్గొంటానంటే అది చేయండి. ఓవర్ నైట్ ఛాలెంజెస్ కూడా చేద్దాం if interest any one, అది కూడా చేద్దాం. మీకు ఏమైనా నేను కొన్ని వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే మీకున్న ఐడియాస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేద్దాము, ఎలా చేయాలో చెప్పండి, ఆ విధంగానే చేద్దాము. అండ్ ఓడిపోయిన వాళ్ళకు కూడా ఏదైతే రివెంజ్ ఛాలెంజ్ ఉంటుందో చెప్పండి, ఆ రివెంజ్ ఛాలెంజే పెడదాము, మ్యాక్సిమం ట్రై చేద్దాము. అండ్ ఇంకా నేను చెప్పాలనుకుంది ఏంటంటే ట్రావెలింగ్ అనేది చెప్పాను కదా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తా, ఎక్కడెక్కడ ఏం చేస్తా. ట్రావెలింగ్ వచ్చేసి నేను సోలోగా చేద్దాం అనుకుంటాను. బట్ ఇన్ కేస్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళని పిక్ చేసుకొని కలిసి ట్రావెల్ చేద్దాం. బట్ నేను సోలోగా అయితే ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. పెట్టిన నాలుగు వీడియోస్కి వ్యూస్ బాగా వస్తున్నాయి. ఈ మధ్యలో నాలుగు రోజుల నుంచి వీడియోస్ అయితే ఆగిపోయినాయి, ఎవరు లేరు, అందుకే వీడియోస్ అయిపోయినాయి. నేను కూడా కొద్దిగా బిజీలో ఉన్నాను వర్క్లో, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టలేదు. సో ఈ ఇంట్రో అయితే మీ ముందర పెడుతున్నాను, ఇది చూసి మీరైతే ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది కామెంట్ చేయండి, ఫాలో కండి. డైలీ వీడియోస్ అయితే వస్తాయి ఖచ్చితంగా. అండ్ వీడియోస్ ఇంత ఇప్పుడు రాబోయే రోజులలో లైక్ టూ త్రీ డేస్లో ఇంకో వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. Weekly at least three videos అని వస్తాయి. అందులో ఈ వీక్లీ వన్స్ ఒక క్యాంపింగ్ వీడియో అయితే ఉంటుంది. అది సోలో అయినా అయి ఉండొచ్చు, లేదా గ్రూప్గా అయినా అయి ఉండొచ్చు, చెప్పలేను. ఎవరు రాకుండా చెప్పినా కదా సోలోగా అయినా చేస్తాను. ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్ కూడా ఎవరు ఉన్నా లేకపోయినా నేనైతే సోలోగా వీడియో ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్ కూడా చేస్తే చేయడానికి రెడీ ఉన్నాను. ఎందుకంటే అలాంటి టైంలో ఇంకో మనకు ఇద్దరు వ్యక్తులు ఉన్న ఇద్దరు టూ మెంబర్స్ కావాలి అని అన్నా కూడా దొరకరు. సో ఆ టైంలో మనం ఒక్కళ్ళమే ఉండి వీడియో చేయలేని పరిస్థితిలో, అందుకని ఈ దారి ఎంచుకున్నాను. లైక్ ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్ కూడా ఒక్కనే చేస్తాను. అది ఒక టైమర్ పెట్టుకొని అందులో ఆ టైంలోపు తింటే విన్ను, ఆ టైంలోపు తిననుకుంటే ఓడిపోయి రివెంజ్ ఛాలెంజ్లో ఉంటాను. సో ఇలా ప్లాన్ చేసుకున్నాను. So this is all about this vloggings. Vlogs వస్తుంటాయి, డ్రోన్ అవి నార్మల్గా షార్ట్స్ పెడుతున్నాను, దానికి అంత వ్యూస్ వస్తలేదు. బట్ నేను ఏదైతే ఫోర్ వీడియోస్ అయితే పెట్టానో ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్ చేసి, దాని మీద రెస్పాన్స్ అయితే బాగుంది. It should be continued chill how long I prolong these videos. So people who are interested can contact me uh, through Instagram or through the through the YouTube comments. So I will be replying in that. And if anyone interested to join me also, just tell me.
I'm not selfish, నేనైతే వాళ్ళని తీసుకుంటాను. అండ్ ట్రావెలింగ్ అంటున్నాను కదా, ట్రావెలింగ్ వచ్చేసి ఆఫ్రికా నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఆఫ్రికా వచ్చేసి చాలా దేశాలు ఉన్నాయి, like Uganda, Kenya, Zimbabwe, South Africa, చాలా కంట్రీస్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే సుడాన్ ఉంది, ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో ఆఫ్రికా మొత్తం ఎందుకు ఎంచుకున్నానంటే it's a budget friendly countries. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కంట్రీస్ అని చెప్పేసి మనం వెళ్ళేసి ట్రావెల్ చేయడం అంత ఈజీ కాదు, చాలా టఫ్ ఉంటుంది. ఎందుకంటే at the same it's easy, it's a low budget countries friendly, you can travel either single easily, but at the same time you will have risk. చెప్తున్నాను కదా, ఆఫ్రికన్ కంట్రీస్ ఈజీగా తక్కువ బడ్జెట్లో ట్రావెల్ చేయొచ్చు, but at the same time risk కూడా ఉంటుంది. ఎందుకంటే ఆఫ్రికన్ కంట్రీస్లో దొంగలు బీభత్సం, చంపి పారేసిన దిక్కు లేదు, దానికి ఎటువంటి బాధ్యత లేదు. ఎవరైనా వస్తున్నారంటే కలిసి ట్రావెల్ చేద్దాం, ప్రికాషన్స్ తీసుకుందాం, నీకు నేను హెల్ప్ చేస్తా, నాకు నువ్వు హెల్ప్ చేస్తావు. లేదు అంటే నేను సోలోగా ట్రావెల్ చేయబోతున్నాను కాబట్టి I can take care of myself, నాకు గుండె ధైర్యం ఉంది, నేను ట్రావెల్ చేస్తాను. That's it. Simply I can say I can travel the world alone myself. So if interested peoples can message me, that's it. There is no restrictions on all those things. So చెప్పాను కదా, వ్యాండర్ అంటే కూడా చెప్పాను, అందరికీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. So this is the video about all my YouTube channel name. Whoever having the confusion about the channel name. So అందరూ ఏంటంటే ఒక ఛానల్ నేమ్ పెట్టుకొని అందులో ఒకటే టైప్ లైక్ టెక్ వీడియోస్ చేస్తున్నారు, అందులో టెక్ వీడియోస్ రిలేటెడ్ ఉంటాయి, లైక్ ఏదైనా సిస్టమ్స్ రిలేటెడ్ కానీ దేనికైనా స్మార్ట్ ఫోన్స్ లైక్ ఏఐ వచ్చింది దానికి రిలేటెడ్ ఉంటాయి. కొందరు కార్టూన్ వీడియోస్ చేస్తుంటారు, కార్టూన్ వీడియోస్కి ఓన్లీ కార్టూన్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు. ఇంకొంతమంది ఫుడ్ ఫుడ్ వీడియోస్ చేస్తుంటారు, ఫుడ్ ఈటింగ్ వీడియోసే వస్తాయి అందులో. కొంతమంది గోస్ట్ హంటింగ్ వీడియోస్ చేస్తుంటారు, అందులో ఓన్లీ హంటింగ్ వీడియోస్ వస్తాయి. నాది అట్లా కాదు, అందుకే వ్యాండర్ అని పెట్టాను. వ్యాండర్ is nothing but సంచరించడం, మీకు ఆల్రెడీ ముందే చెప్పాను వీడియోలో. So wander is nothing but సంచరించడం, the explorer. So ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. At the same time ghost hunting ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు ఇన్ కేస్ మెసేజ్ చేస్తే అవి చేస్తాను. బట్ త్రీ మేజర్ కేటగిరీస్ వచ్చేసి first camping videos, then second food eating challenges and cycling vlogs. Cycle కూడా ఎట్లా అంటున్నానంటే సైకిల్ వచ్చేసి మిమ్మల్ని ఏమి మేము పెట్టమంటలేదు, సైకిల్ నా సైకిల్ నాకే ఉంటుంది, మీ ఇష్టం, మీ మీ దగ్గర ఉన్న మీ బడ్జెట్తో మీ సైకిల్ తెచ్చుకొని మనం ట్రావెల్ చేద్దాం. ఓకే, అండ్ ఇప్పుడు చెప్పినట్టు ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ghost hunting videos. Ghost hunting videos కూడా మనం అప్లోడ్ చేద్దాం.
Okay guys, so this is all about my YouTube channel and uh, the definition of my name, the Wanderer, and also the this is the explanation and this is the clear description of my channel and whatever I'm going to do in future and present. Uh, this is all clear. I think you have been, if you have any questions, you can just comment down. I'll give a reply to that. So if any person is interested, can message me personally or you can comment down. దానికి నేను రిప్లై ఇస్తాను. I'll give reply to that. So this is all about that my channel and all about my channel. So finally, this is the intro of my channel and the channel is all about what I have said before. This is the final thing. So ఇందులో మళ్ళీ ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే మెసేజ్ చేయండి, చెప్తాను క్లియర్గా. సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. Finally this is the end of the video. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. So let's travel together. Okay, so guys, this is my channel Wander with Rishi. If anyone interested, please like, share, comment and subscribe to my channel, and please comment down if you are interested in anything else. Okay, take care, bye bye.